హాయ్ ఫౌండర్స్, లైఫ్లో ఎదురయ్యే కష్టాలు ఆర్డినరీ వ్యక్తులను ఎక్స్ట్రాడినరీ వ్యక్తులుగా మార్చేస్తాయి. మీరు ముందు ఒక మామూలు వ్యక్తిగా ఉండవచ్చు, మరి ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టాలు, బాధలు ఖచ్చితంగా మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. మరి రోజులు గడిచిపోతున్నాయని, ప్రయత్నాలు చేజారిపోతున్నాయని లక్ష్య సాధన కోసం ప్రయత్నాలు ఆపకూడదు. ఎందుకంటే నీ లక్ష్యం చేరుకోవడానికి ఖచ్చితంగా ఎప్పటికైనా ఒక మంచి అవకాశం నీ తలుపు తడుతుంది, నీ ఒళ్ళోకి చేరుతుంది. సో ఎదురు చూడండి. Hi founders, good evening. మరి ఒక కొత్త మెసేజ్ ఖచ్చితంగా మీ అందరికీ సంతోషం అయితే కలుగజేస్తుంది. New OES trials are going on. Some of our founders showing new OES at USA, UK and India. So be patience. Maybe 29th, 30th or 31 we may get new OES. అంటే ఫౌండర్స్, కొత్త OES trials కొనసాగుతున్నాయి. కొంతమంది మా వ్యవస్థాపకులు యుఎస్ఏలో ఉండేవారు, యూకేలో ఉండేవారు మరియు ఇండియాలో కొత్త ఓఎస్ను చూపుతున్నారు. ఓపికగా ఉండండి. ఖచ్చితంగా 29, 30, 31వ తేదీల్లో మరి ఏదో ఒక రోజు కొత్త ఓఎస్ను మనం చూడవచ్చు, పొందవచ్చు. ఓకేనా ఫౌండర్స్? మరి ఆన్ ప్యాసివ్లో విజయం సాధించడం అనేది మా CEO తర్వాత వచ్చి అందరికీ సమాచారాన్ని వివరించి మరి నవీకరించిన తర్వాత అన్ని అనుబంధ సంస్థల నుండి సానుకూల వెబ్స్ అయితే ఉంటాయి. మా CEO మరి అతని టెక్ టీం మాకు తదుపరి ప్రక్రియ లేదా రెండవ దశ లేదా తదుపరి దశ కోసం మరి ఏం ప్లాన్ చేశారో మరి తెలుసుకోవడానికి ఫౌండర్స్ అందరం వేచి ఉన్నాము. కొత్త వర్షన్ 2.0 OESని ప్రారంభించడం మా CEO మరి అతని టెక్ టీం తదుపరి చర్య గురించి మనందరికీ స్పష్టత మరియు సమాచారాన్ని అందిస్తుంది త్వరలో. మరి CEO తన ఆలోచనల్లో చాలా స్పష్టంగా ఉంటాడు. పరిస్థితులు లేదా పరిస్థితి ఏమైనప్పటికీ అతను వ్యవస్థను మరియు భావనను అందరికీ తీసుకెళ్తాడు. మరి CEO గారి నాయకత్వ లక్షణాలు, నిష్కపటమైన సరళత మనందరికీ అతనిపై నమ్మకం మరియు మరింత నమ్మకం ఉండేలా మరి పరిస్థితులన్నీ నిరూపిస్తున్నాయి. ఎక్కువ మంది ప్రజల ఆధారిత ప్రేమ, అభిరుచి మరియు మానవాళిని పెంపొందించాలనే అతని కాన్సెప్ట్, విజన్ చాలా స్పష్టంగా మరి CEOతో మనందరం చాలా ఆశీర్వదించబడ్డాము. సిస్టమ్ రాబోతోందని మనందరికీ ఖచ్చితంగా తెలుసు మరియు అతని కికాఫ్ ప్లాన్ల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఫౌండర్స్, గత నెల రోజుల నుండి అన్ని విషయాలు జరిగాయి మరియు ఏవైతే ఏఐ టెక్నాలజీతో కూడిన యాప్స్ అన్నీ మన OSకి ఇంటిగ్రేట్ కావడం, అదేవిధంగా మన కాన్ఫరెన్స్ టూల్ oconnect, ఇంకా పేమెంట్ సిస్టమ్, తర్వాత overify, అదేవిధంగా మన క్యాట్మో సిస్టమ్, ఇవన్నీ ఒకదానితో ఒకటి లింకప్ కావడానికి, ఇవన్నీ కలిసి OESలో మరి ఇంటిగ్రేట్ కావడానికి ప్రస్తుత చర్య అయితే జరుగుతూ ఉంది. మనం గత వారం రోజులుగా అప్డేట్లు అనేటి మన OES సైట్లో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఎట్టకేలకు మరి ఫైనల్ అడుగు అనేది పడబోతూ ఉంది. మరో 3 రోజుల్లో మరి ఈ సంవత్సరం ముగియనుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం లోపే మనం కొత్త OS చూడగలము. సార్ గారి మీటింగ్ మన ఓ కనెక్ట్లో మరి వినగలము. అదేవిధంగా మరి వెరిఫై కూడా చేసుకుంటామని తెలియజేస్తూ ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. ఇంకాస్త ఈ ఓపిక మీలో ఉంటే ఖచ్చితంగా అందరూ విజయ తీరాలకైతే ఖచ్చితంగా చేరుతారు ఫౌండర్స్. మరి అందరికీ ఆదివారం శుభాకాంక్షలు మరియు మీ కుటుంబం మరియు స్నేహితులతో రోజులు ఆనందించండి. Thank you founders. జై onpassive, జై ashmufare sir. ఫౌండర్స్, వీడియో చూశాక మరి వీడియో కింద లైక్, కామెంట్ మరియు అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.